నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ ఛానల్ నేను టుమినీ ప్రస్తుతమంతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు మాట్లాడదాం అవినాష్ గారు నమస్తే అండి నమస్తే అండి ఓం ఓం శివాయ నమో అద్భుతం పౌర్ణమి గురించి చెప్పబోతున్నారు ఇరవై ఒకటవ తారీఖు జులై ఇరవై ఒకటవ తారీఖు వ్యాస పూర్ణిమ పరాశర మహర్షికి అలాగే ఆ సత్యవతీ దేవికి పుట్టినటువంటి అపర యోధుడు అని చెప్పుకోవచ్చు వ్యాసుల వారిని అష్టాదశ పురాణాలని మనకు అందించినటువంటి అద్భుతమైన వ్యక్తి ఆయన పుట్టినరోజుగా చాలా మంది నమ్ముతూ ఉంటారు కాబట్టి వ్యాస పూర్ణిమగా గురు పూర్ణిమగా కూడా చెప్తుంటారు మరి ఏం చెప్పబోతున్నారండి గురు పూర్ణిమ విశిష్టతని ఎట్లా ఆ రోజున వినియోగించుకోవచ్చు అనేది చెప్తారా తప్పకుండా అండి వ్యాస పౌర్ణమి సో ఈరోజు విశిష్టత ఏంటి అనేది మనం చూద్దాం సో ఈరోజు చూసుకుంటే అంటే ఇరవై ఒకటి జులై పౌర్ణమి రోజు మనకు ఉత్తరాషాఢ నక్షత్రం వచ్చింది కరెక్ట్ ఆషాఢ మాసం ఉత్తరాషాఢ నక్షత్రం వచ్చింది దాంతో పాటు మనకు ఆదివారం అదే రోజు ఆదివారం ఆదివారం ఆషాఢ మాసంలో వచ్చిన పౌర్ణమి కాబట్టి ఇది మనకు గురు పౌర్ణమి అయింది తర్వాత ఇప్పుడు ఉత్తరాషాఢ నక్షత్రం మీద పడింది సో ఉత్తరాషాఢకి అధిపతి రవి సో ఈరోజు రవిగ్రహ ప్రభావం అనేది ఉంటుంది సో మనకు పౌర్ణమి రోజు రవిగ్రహ ఈ గ్రహం ప్రభావం ఒకటి ఉండడం వలన ఆ రోజు మనం రవిగ్రహం బ్లెస్సింగ్స్ అనేది తీసుకోవాలి ఇంకోటి ఇది ఆషాఢ మాసం అనేది చాలా పవిత్రమైన మాసం బేసిక్గా ఆషాఢం అనేది స్ట్రగ్లింగ్ ఫేస్ మన అశ్విని నుంచి రేవతి వరకు చూసుకుంటే ఆషాఢం అనేది స్ట్రగ్లింగ్ ఫేజ్ వస్తుంది సో ఈ స్ట్రగ్లింగ్ ఫేజ్ ఇంకా అయిపో వస్తుంది అన్నట్టుగా ఈ పౌర్ణమి వచ్చింది సో ఎవరైతే దాకా స్ట్రగుల్ అవుతున్నారో వాళ్ళకి ఒక మంచి వార్త ఇది సో దట్ గుడ్ టైమ్ ఈస్ గోయింగ్ టు స్టార్ట్ సో అందుకని ఈ పౌర్ణమి గురు పౌర్ణమి అంత విశిష్టత ఉంది సో మనం అది గుర్తుపెట్టుకోవాలి సో అండ్ ఈరోజు మనకు పడుతున్న యోగం విష్కంభ యోగం విష్కంభ యోగం అంటే వేరే వాళ్ళు కాంపిటేటివ్ లో వేరే వాళ్ళ మీద రానివ్వాలి అంటే అందరిని దాటి మనకు మార్కులు రావాలి ర్యాంక్ రావాలి సో ఈ రోజు మనం గనక రవిగ్రహానికి రెమెడీ చేసుకుంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ లేకపోతే ఏదైనా ప్రమోషన్లో కూడా ఏదైనా ఒక కాంపిటీషన్ ఉంది అంటే మనకు బాగా కలిసి వస్తుంది ఈరోజు రోజు అప్లై చేసుకోవడం లేకపోతే ఈ రోజు ఎగ్జామ్ అప్లై చేసుకోవడం ఎగ్జామ్ ఫీజు కట్టడం లేకపోతే ఆఫీస్ లో ఆ పర్టికులర్ ఈమెయిల్ పంపించడం అనేది చాలా మంచిది కూడా మీరు ఇంటర్వ్యూ కి అప్లై చేయాలంటే మీరు చెప్పినట్టు అప్లికేషన్స్ పెట్టుకోవాలంటే ఈ రోజు పెట్టుకోవచ్చు ఎందుకంటే విష్కంభ యోగం ప్రతి రోజుకి ఒక యోగం ఉంటది మనం చూస్తాము తిథి నక్షత్రం వారం తర్వాత యోగం కారణం ఇవన్నీ ఉంటాయి సో ఆ రోజు పడిన యోగం నిష్కంభయోగం పడింది సో దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్గా మనం యూజ్ చేసుకోవాలి ఇప్పుడు ఆ రోజు మీరు ప్రేమిస్తే మళ్ళీ గొడవలే అవుతాయి ప్రేమ ఆ రోజు ఆ జోలికి పోవద్దు ఈ రోజు ఓన్లీ ఫైటింగ్ కాంపిటేటివ్ స్పిరిట్ మాత్రమే సో ఇంటర్వ్యూలకి ఎగ్జామ్లకి దేనికైనా కానీ రానివ్వాలి అంటే బాగా ఈరోజు ఐ టు సే ట్వంటీ ఫస్ట్ జూలై వ్యాస పౌర్ణమి రోజు బాగా కలిసి వస్తుంది తర్వాత ఇంకోటి అద్భుతమైన విషయం ఏంటంటే పునర్వసులో రాములారు జన్మించారు రోహిణిలో కృష్ణుడు జన్మించారు ఉత్తరాషాఢలో కల్కి అవతారం రాబోతుంది ఉత్తరాషాఢ అంటే ద అన్సర్మౌంటబుల్ అంటే వీళ్ళని ఎవ్వరు దాటి ముందుకు వెళ్ళలేరు అంత పవర్ఫుల్ ఈజ్ ద అల్టిమేట్ రాముడు కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి కృష్ణుడు ఎక్కువ పెద్దగా ఏం ప్రాబ్లమ్స్ రాలేదు కల్కి అవతారం అయితే అసలు ప్రాబ్లమ్సే రావు అతనే ఇంకా సర్వం సిద్ధం సకలం సో మంచి రోజు ఉత్తరాషాఢ నక్షత్రం రోజు పౌర్ణమి వస్తుంది కాబట్టి మీరు కోర్టు కేసులు కూడా ఈ రోజులు ఫైల్ చేసుకోవచ్చు మీకు ఎవరితో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ రోజు మీరు ఢీ కొట్టి దాని ప్రాబ్లమ్ సొల్యూషన్ తీసుకురావచ్చు కానీ మొదటి అడుగు మీ వైపు మీరు వెయ్యాలి రోజు బాగా యూజ్ చేసుకోవాలి మంచి అద్భుతమైన రోజు ఈ వచ్చే పౌర్ణమి మనకు ప్లస్ ఆ రోజు మనకు ఉత్తరాష నక్షత్రం పడింది దాంతో పాటు విష్కింబ యోగం పడింది కాబట్టి కానీ ఎప్పుడు అంటే అభిజిత్ ముహూర్తం ఆ రోజు అభిజిత్ ముహూర్తం ఎప్పుడు పడింది లెవెన్ ఫిఫ్టీ సెవెన్ నుంచి ట్వెల్వ్ ఫార్టీ నైన్ అంటే ఒక యాభై గంట యాభై నిమిషాల నుంచి గంట వరకు ఉంది ఆ టైంలో గనక కరెక్ట్ మీరు నేను చెప్పిన పని ఆ ప్రమోషన్ కావచ్చు ఆ ఎగ్జామ్ కావచ్చు లేకపోతే కోర్టులో కేసు ఫైల్ చేయాలన్న ఏదైనా ఈ పెట్టుకోమంటున్నారు కరెక్ట్ చెప్పారండి సో ఈ టైం మీరు జాగా జాగ్రత్తగా చూసుకొని ఇంకోటి చెప్తున్నా ఈ ఉత్తరాషాఢ నక్షత్రం అనేది మళ్ళీ మళ్ళీ రాదు ఆషాఢం అంటే స్ట్రగుల్ నుంచి సక్సెస్ మీరు ఇప్పుడు నేను మాట్లాడితే ఇరవై ఏడు నక్షత్రాల్లో బాగా స్ట్రాంగ్ నక్షత్రాలు అంటే ఉత్తర ఫాల్గుని ఉత్తర ఆషాఢ దాంట్లో ఉత్తరాషాడ సర్వశ్రేష్టం కాబట్టి మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీరు ఏదైనా పని అవ్వాలంటే ఈరోజు పని చెయ్యండి పని మొదలెట్టండి ఐ మీన్ టు సే కోర్టు కేసు కావచ్చు ప్రమోషన్ కావచ్చు మీ ఏ పనైనా మీకు ప్రాబ్లమ్స్ కలుగుతున్నాయి స్ట్రగుల్ అవుతున్నారు మెయిన్గా ఆషాడమంటే స్ట్రగుల్ మీరు స్ట్రగుల్ అవుతున్నారు స్ట్రగుల్ నుంచి బయటపడాలంటే ఆ రోజు మీరు అభిజిత్ ముహూర్తంలో పని మొదలెట్టండి మీకు కంపల్సరీ ఈ విష్కంబ యోగం అనేది కలిసి వచ్చి మీరు బాగుపడతారు అయితే గురు పౌర్ణిమ కాబట్టి మరి గురువుల్ని ఆరాధించుకునే విషయంలో కూడా గురుగ్రహం అనుకోవచ్చు లేకపోతే గురువులు అనుకోవచ్చు ఎవరినండి ఎట్లా ఆరాధించుకోమంటారు ఇంకా మిగతా విషయాలు కూడా ఉంటాయి కదా అందరికీ ఇవే ఉండవు కదా ఆర్థికం ఉంటుంది వివాహాల గురించి పెళ్ళిళ్ళ గురి పిల్లల గురించి ఇట్లా రకరకాలు ఉంటాయి కదా రకరకాల సమస్యలు ఇట్లాంటి సమస్యలను అధిగమించడానికి ఏమైనా ఉపయోగపడుతుందా అంటే ఇప్పుడు మన ఇక్కడ గురువు రవి ఇన్వాల్వ్ ఉన్నారు కాబట్టి గురుగ్రహానికి దత్తాత్రేయ మందిరానికి వెళ్ళండి సూర్యుడికి సూర్య మందిరం వెళ్ళొచ్చు లేకపోతే సూర్య నమస్కారాలు చేసుకోవచ్చు ఉత్తరాషాఢ నక్షత్రం ఎక్కడో ఇన్వాల్వ్ అయి ఉంది కాబట్టి ఆ రోజు పొద్దున్న లేవంగానే సూర్య నమస్కారాలు చేయండి ఓం సూర్యదేవాయ నమ మీ కనుక సూర్యుడు మీ జాతక చక్రంలో స్ట్రాంగ్ ఉంటే ఈ రోజు బాగా కలిసి వస్తుంది అలానే గురువు అనేది అన్ని నవగ్రహాల్లో అన్నిటికన్నా శ్రేష్టమైన గ్రహం గురుగ్రహం కాబట్టి ఆ రోజు దత్తాత్రేయ గుడికి వెళ్తే దత్తాత్రేయ స్వామి వారి గుడికి వెళ్తే అద్భుతం చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి చాలా మంది కూడా వెళ్తారు అసలు వ్యాసపూర్ణమే గురు పూర్ణమే కాబట్టి ఖచ్చితంగా వెళ్తారు అందులో సందేహం లేదు ఇంకా అసలు ఎలాంటి ఎట్లా ఆదివారం కాబట్టి చక్కగా ఇంట్లో ఉంటాం కాబట్టి ఇంకా వినియోగించుకోవాలి చాలా అద్భుతంగా అంతేనండి అవునండి రైట్ అయితే సరైన గురువు మాకు దొరకాలి అని అనుకుంటే మరి ఎట్లా స్వామిని వేడుకోవచ్చు ఆ రోజున ప్రత్యేకించి లివింగ్ గురువు కావాలి అనుకుంటే మీకు గురువు దొరకాలి అంటే దత్తాత్రేయ స్వామి మందిరానికి వెళ్ళి ఎల్లో కలర్ స్వీట్స్ ఎల్లో కలర్ అంటే శనగపిండి దాంతో చేస్తారు ఎల్లో కలర్ స్వీట్స్ కానీ పసుపు కానీ ఏదైనా ఎల్లో కలర్ ఐటమ్ సామాగ్రి ఫుడ్ వస్తువు దత్తాత్రేయ వాళ్ళ స్వామి వారికి సమర్పించండి మూడు ప్రదక్షిణలు చేయండి ఆ రోజు దత్తాత్రేయ గుడి చుట్టూ కరెక్ట్ మూడే చేయండి మూడు చేసి ఆ గుడిలో ఎవరైనా భక్తులు ఉంటే వాళ్ళకి స్వీట్లు పనిచేయండి తర్వాత చూడండి సక్సెస్ మీ జీవితంలో అని నేను అంటాను మంచి అద్భుతమైన రోజు అండి వాడుకోండి అంట పసుపును కూడా డొనేట్ చేయొచ్చు పసుపును కూడా డొనేట్ ఇప్పుడు గుడిలో పసుపు అన్నా అవసరం పసుపు కుంకుమ గుడిలో అన్నాక అవసరం ఉంటుంది ఇప్పుడు గుడిలో తా మీరు ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ సో పసుపు మళ్ళీ గురుకు సంబంధించింది సో మీరు అనుగ్రహం పొందితే ఇంకా అదే ఇది అని ఉండదు అన్నీ ఆ ఖచ్చితంగా చేకూరుతాయి కాబట్టి జీవితంలో అలా పొందాలి మన వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా చక్కగా వివరించారండి కృతజ్ఞతలు నమస్కారం